జగన్, జై విక్రమన్న. ఒకే పార్టీ, ఒకే నాయకుడు రఘునాథ్ రెడ్డి.
ఏం భాస్కర్, రెండు రోట్లు వస్తాయి, రెండు రోట్లు ఉంటాయి, రెండు ఫ్యాన్ గుర్తులు తప్పకుండా సహాయం చేయను. రెండు ఫ్యాన్ గుర్తులు, లక్ష్మీ ఒకటి పార్లమెంట్ ఒకటి, రెండు ఫ్యాన్ గుర్తులు సరే. రెండు దగ్గరలో బాగా లోపల పోయినా చెప్పాను. అంతేనా? పెన్షన్ ఇంట్లో ఎవరికి రాదా? ఇంటింటికి వచ్చి ఇస్తున్నారు కదమ్మా. చూడండి, గత పరిపాలన చూడండి, ఇప్పుడు చూడండి, జగనన్న అన్నీ మంచి చేస్తున్నాడు,
చక్కగా భయపెట్టు. విక్రమ్ రెడ్డి, రఘునాథ్ రెడ్డి గారి నాయకత్వం, రఘునాథ్ రెడ్డి గారి నాయకత్వం. నాయకులను నమ్మకండి, నమ్మకండి, డబ్బులు కమ్ముడిపోయే నాయకులను నమ్మకండి, నమ్మకండి, డబ్బులు కమ్ముడిపోయే నాయకులు.
బాగా చేస్తున్నాడు. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం పద్నాలుగు సంవత్సరాల నుండి ఎప్పుడైనా ఆయనకి పేరు దగ్గర చెప్పుకునే పథకం ఏదైనా ఒకటి ఒక్కటి కూడా లేదు. అందుకని సాయినగర్లో మేమందరం అంజయ్య, శివ, హజరత్ వాళ్ళందరూ నాయకత్వంలో మేమందరం ఈ సాయినగర్లో ప్రతి ఇంటికి వెళ్ళి జగనన్న సంక్షేమ పథకాల గురించి రేపు మే పదమూడు జరిగే ఎన్నికల్లో మేకపాటి విక్రమ్ రెడ్డి గారి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయమని, అదేవిధంగా విజయసాయి రెడ్డి పార్లమెంటుకు పోటీ చేస్తున్న పెద్దలు విజయసాయి రెడ్డికి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయమని ప్రతి ఇంటికి వెళ్ళి అభ్యర్థించడం జరిగింది. ఏ ఇంటికి వెళ్ళినా కూడా మేము అనేక పథకాలు మాకు జగనన్న ఇస్తున్నాడు. ఇంటింటికి వచ్చి రేషన్ ఇస్తున్నారు, ఇంటింటికి వచ్చి పెన్షన్ ఇస్తున్నారు, మగ్గం డబ్బులు ఇరవై నాలుగు వేలు ఇస్తున్నారు. అదేవిధంగా వాలంటీర్ల సేవలు, ప్రభుత్వ సేవలు ప్రతి ఇంటికి మాకు ఏం కావాలన్నా తలుపు తట్టి మాకు అన్ని పథకాలు మాకు అందిస్తున్నారు. వైఎస్ఆర్ చేయూత ఇస్తున్నారు, వైఎస్ఆర్ ఆసరా ఇస్తున్నారు. సచివాలయాల పేరుతో అనేక కార్యక్రమాలు నేరుగా మాకు ఇంటికి వచ్చి వాలంటీర్ అందిస్తున్నారు. ఎక్కడ వెళ్ళినా క్లియర్గా గత పదిహేను సంవత్సరాలు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మాకు ఏం ప్రభుత్వ సేవలు అందలేదు. ఆయన పేరు చెప్పుకునే ఒక పథకం కూడా పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఆయన చంద్రబాబు నాయుడు గారు ఉంటే పేరు చెప్పుకునే ఒక్క పథకం కూడా ఇవ్వలేదని. ఒక్క నిమిషం, అదిగో తేడా వాళ్ళే చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు మాకేం ఇవ్వలేదు, జగనన్న రూపంలో మాకు అన్ని కరోనా కష్టకాలంలో రెండు సంవత్సరాలు ఈ ఆర్థిక వ్యవస్థ బాగలేకపోయినా కూడా, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ బాగలేకపోయినా కూడా, మన బడ్జెట్ గాడి తప్పినా కూడా ఆయన ఏదైతే చెప్పాడో చెప్పిన ప్రతి పథకం కూడా ఒక్కడు కూడా విస్మరించకుండా చెప్పిన ప్రతి వాగ్దానాన్ని తొంభై తొమ్మిది శాతం అమలుపరిచి మీ కుటుంబంలో ఏదైనా మంచి జరిగిందని భావిస్తేనే నాకు ఓటు అని చెప్పే నాయకుడు ఉన్నాడని నిజంగా కూడా మాకు ఒక మంచి ముఖ్యమంత్రి మనకు దొరికినందుకు మనందరం గర్వపడాలని సందర్భంగా మీ ద్వారా మనం చేస్తూ, అదేవిధంగా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులను మేము ఒకటే అడుగుతున్నాం, మీ ద్వారా ప్రతి ఇంటికి వెళ్ళి మీరు ఓటు అడుగుతున్నారు. ఏ అర్హతతో మీరు ఓటు అడుగుతున్నారు? ఏం సాధించారు మీరు ఈ పద్నాలుగు సంవత్సరాల్లో? మీ మీరు చెప్పుకుంటున్న నాయకుడు పేరుతో ఒక్క పథకం అయినా ఉందా? ఒక్క పథకం కూడా లేదు. గర్వంగా గతంలో వైఎస్ఆర్ ఆనాడు ఫీజెస్ ఫీజు రియంబర్స్మెంట్ అయితే ఆమె డ్వాక్రా అక్కా చెల్లెమ్మలకి పూర్తిగా వడ్డీ లేని రుణాలు ఇవ్వటం అయితేనేమి, అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ పథకం అయితేమి, ఆరోగ్యశ్రీ పథకాలు, అనేక పథకాలు చరిత్రలో నిలిచిపోయే పథకాలు ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేస్తే, తండ్రిని మించిన తనయ్యగా ఆయన ఒక్క అడుగు వేస్తే ఐదు అడుగులు ముందరకేసి నేనున్నాను అని భరోసాతో ప్రజా సంకల్ప యాత్రలో మూడు వేల ఆరు వందల యాభై కిలోమీటర్ల పాదయాత్ర చేసి ప్రతి గుండె చప్పుడు విని నేనున్నా అని చెప్పిన ప్రతి వాగ్దానాన్ని ఈరోజు అమలుపరిచి మీ ఇంట్లో మంచి జరిగిందో నాకు ఓటేయమని చెప్పి గట్స్ ఉన్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి విధంగా మనవి చేస్తూ, అదేవిధంగా స్థానిక నాయకులు కొంతమంది ఈరోజు ప్రతి ఇంటికి వెళ్ళి మాకు తెలుగుదేశం ఓటేయని అడుగుతున్నారు. మీ ద్వారా సంఘం ప్రజలందరికీ మేము ఒకటే విజ్ఞప్తి చేస్తాం. మీరు మొన్నటి వరకు ఏ పార్టీలో ఉన్నారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్వారా లబ్ధి పొంది అనేక పదవులు పొంది అనేక పనులు చేసుకొని అనేక ఉద్యోగాలు పొంది ఈరోజు పోయి మళ్ళా మేము తెలుగుదేశం పార్టీ ఓటే నేను అడుగుతున్నారంటే మీరు వాళ్ళని అడగండి, నిలదీ నిలదీయమని మేము అడుగుతా ఉన్నాను. మీకు ఏం చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ? ఒక పది మంచి పదవి పొందారు, పదవి పొంది అనేక పనులు చేసుకొని ఈరోజు మళ్ళీ ప్యాకేజీలకి అమ్ముడు పోయి మళ్ళీ పోయి మాకు తెలుగుదేశం ఓటేయమని అంటున్నారంటే మీరు ప్రజలందరూ నిలదీయండి. ఎందుకు ఓటేయాలి? పారిశుద్ధ్యం ఏమైనా సంఘంలో బాగుందా? లైట్లు ఏమైనా ఎలాగుతున్నాయా? నీటి వ్యవస్థ ఏమైనా బాగుందా? మీరు ప్రజలందరూ మిమ్మల్ని ఒకటే అడుగుతా ఉన్నాను. మీరు వాళ్ళు ఇంటికి వచ్చినప్పుడు ఇవన్నీ మిమ్మల్ని వాళ్ళు నిలదీయాలని మిమ్మల్ని వాళ్ళు కోరుతా ఉన్నాను. ఎందువల్లంటే ఇది వాస్తవాలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్వారా అనేక పదవులు పొందారు. ఒక ప్యాకేజీగా మిమ్మల్ని చూపించి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని అమ్ముడు పోతున్నారు. ప్రజలందరూ ఈ విషయాలు అందరూ గమనించాలి. చూడండి, సంఘంలో నాయకులను చూడండి, వస్తారు, మళ్ళీ ఏడా అన్నీ లబ్ధి పొందుతారు, మళ్ళీ వెళ్తారు. అనేక పార్టీలు ఇప్పుడు ఆరేడు పార్టీలు మారారు. సంఘం ప్రజలు స్పష్టంగా మీరందరూ అన్నీ గమనించి మన జగనన్నకి మద్దతు ఇవ్వాలి. ఒక మంచి నాయకుడు విక్రమ్ రెడ్డి గారు మంచి ఇరవై ఐదు సంవత్సరాల రాజకీయాల్లో ఉంటాడు. రేపు వైఎస్ఆర్ అనేక సర్వేలు, ఇరవై సర్వేలు వస్తే ఇప్పుడు పద్దెనిమిది సర్వేలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడం ఖాయం అని చెప్పడం తెలిసిపోయింది. అందుకని మనందరం మంచి మనసుతో మన సంఘం టౌన్లో ఒక మంచి మెజార్టీ ఇస్తారని పూర్తి నమ్మకం నాకుంది. అందువల్ల మన ఈ ఇరవై రోజులు కష్టపడి మన పథకాలు ప్రజల్లోకి తీసుకెళ్ళి మన జగన్మోహన్ రెడ్డి మద్దతుకు ఆశీస్సులు, విక్రమ్ రెడ్డికి ఆశీర్వాదాలు మనందరం కోరదాం. ఎక్కడికి వెళ్ళినా కూడా అనూహ్య స్పందన ఉంది, ఎటువంటి అనుమానం లేదు. మరొక్కసారి మీ ద్వారా రేపు మే పదమూడు జరిగే ఎన్నికల్లో అఖండ majority Y S R Congress party fan గుర్తుకి ఓటు వేసి అత్యధిక మెజార్టీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు చేసుకుని జై జగనన్న, జై విక్రమన్న.